కృపయు సమాధానమును మీకు తోడయుండునుగాక. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిది మరియు పదహారు వచనాలు. మేము దేవుని జతపని వారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించున్నాడనియు మీరు ఎరుగరా? ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైన వార్లరా, క్రైస్తవ జీవితము శ్రేష్టమైన జీవితం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ ద్వారాగా మన జీవితము విలువైందిగా మార్చబడింది. యేసు ప్రభువారి యొక్క శిలువ మనకు జ్ఞానము, యేసు ప్రభువారి యొక్క శిలువ మనకు ఐశ్వర్యము, యేసు ప్రభువారి యొక్క శిలువ మనకు గుర్తింపు, యేసు ప్రభువారి యొక్క శిలువ మనలను గొప్ప ఆశీర్వాదకరమైన స్థితిలోనికి నడిపించినట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. అలాగనే ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలోనికి శిలువ మనలను నడిపిస్తుంది. అయితే కొన్నిసార్లు ప్రకృతి సంబంధమైనటువంటి సంగతులు ఆత్మ సంగతులను డామినేట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు పౌలు గారు ఈ మాటలు మాట్లాడుతూ, ఇదిగో మీరు శరీర సంబంధమైన వారిగా ఉంటే బలహీనమైన వారిగా ఉంటారు. సిలువను మోసేటువంటి వారు, సిలువ ద్వారాగా వేరుపరచబడినటువంటి వారు ఎలాగున ఉండాలి అంటే ఆత్మ సంబంధమైన వారిగా ఉండాలి. ఆత్మ సంబంధమైనటువంటి దేవుని వ్యవసాయముగాను, ఆత్మ సంబంధమైనటువంటి దేవుని గృహముగాను, ఆత్మ సంబంధమైనటువంటి దేవుని ఆలయముగాను ఉండాలి. దేవుని వ్యవసాయము అనగా ప్లాంటేషన్ ఆఫ్ the God అనే సంగతిని నేను జ్ఞాపకం చేస్తాను. We are the plantation of God అనగా ప్లాంటేషన్కు ఎలాగున కాపుదల ఉంటుందో అలాగున ప్రతినిత్యం కూడా మన జీవితంలో నాటువారిగాను, నీళ్లు పోయేవారిగాను, అనగా సంరక్షణ చేసేవారిగా, అలాగనే సహకరించేవారిగా ఉండము ఈ మాట యొక్క అర్థం. ఇక రెండవది దేవుని గృహము. We are the house of the Lord అనగా దేవుని గృహం వలె మనం ఉండాలి, లేకపోతే బిల్డింగ్ వలె మనం ఉండాలి అంటే ఇదిగో బిల్డింగ్కి ఎలాగున పునాది ఉంటుందో అలాగునే మనలో పునాది ఉండాలి. విశ్వాసం అనే పునాది ఉండాలి. క్రీస్తు యేసు మూలరాయి అయి ఉండగా మనం గృహం వలె కట్టబడ్డాము. కాబట్టి ఈ కట్టబడినటువంటి గృహం ద్వారాగా కట్టినవాడు ఘనత పొందాలి. అలాగనే మన ఆత్మీయ జీవితం ద్వారా మన ప్రభువు ఘనపరచబడాలి. ఇక మూడవది, మీరు దేవుని ఆలయము. We are the temple of the Lord అంటాడు. కాబట్టి మనము దేవుని ఆలయం అంటే ఆలయంలో ఆరాధన, ఆలయంలో విజ్ఞాపన, ఆలయంలో అర్పణ, ఆలయంలో ప్రార్థన విజ్ఞాపన జీవితము, ఆలయంలో ఐక్యత, ఆలయంలో సమర్పణ, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగున మన ఆత్మీయ జీవితంలో కూడా ఉండాలి. అలాగనే ఆలయానికి పరిశుద్ధతయే సమాన మరి అనుకూలమైంది. దేవుని ఆలయమునకు పరిశుద్ధతే ఎప్పటికీ అనుకూలమని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి అలాగున పరిశుద్ధమైన జీవితాన్ని కలిగిన వారిగా ప్రతినిత్యము ఆయన సిలువను మోసేటువంటి వారిగా మనం ఉండాలని నేను ప్రేమతో మీ జ్ఞాపకం చేస్తూ ఈ చిన్న మాటలను ముగిస్తున్నాను. ప్రభు మిమ్మలను ప్రభు యొక్క వ్యవసాయం గాను, ఆయన యొక్క గృహముగాను, ఆయన యొక్క ఆలయముగాను ప్రభు దీవించాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రభు యొక్క కృప మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమెన్. సర్వకృపానిధి పరిశుద్ధమైన మా ప్రభా, జీవం గల మా రక్షక, మీకు వందనాలు, స్తోత్రాలు. మేమేమై ఉన్నామో మీరు మాకు జ్ఞాపకం చేశారు. కొన్నిసార్లు ప్రకృతి సంబంధమైన మనుషులు ప్రభా ఆత్మీయ జీవితాన్ని పాడు చేయాలని ప్రయత్నం చేయవచ్చు. అయితే ప్రభా అలాంటి మనసును మేము జయిస్తూ ఆత్మ సంబంధమైన జీవితాన్ని కలిగి ఉండడానికి కృప చూపండి. మీ కృపాహస్తాలకు అప్పగించుకొనుచు మా ప్రభా మా ఆత్మీయ జీవితాన్ని దీవించమని యేసు ప్రభువారి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభువారి వలన తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మా పరిచర్య కొరకై ప్రార్థించండి. ఈ ఈ మెసేజ్ని మీరు షేర్ చేయడం ద్వారా మరి దీవెనలు పొందాలని నేను కోరుతూ ఈ చిన్న మాటలు ముగిస్తున్నాను. God bless you.